అనంతపురం నగరంలోని సోమనాథ్ నగర్ నివాసి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీకి పనిచేస్తున్న కరణం రంగనాథ్ సీఎం చంద్రబాబు నాయుడుకు, ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న తనకు ఎనభై ఐదు వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడంతో పాటు స్టోర్ డీలర్గా అవకాశం ఇచ్చినట్లుగా పేర్కొన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రాయల్ మురళీ సహకారంతో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తనకు కల్పించినట్లుగా టీడీపీ నాయకులు కరణం రంగనాథ్ చెప్పారు. టీడీపీ కోసం కష్టపడ్డ వారికి తగిన న్యాయం జరుగుతుందనడానికి తానే ఉదాహరణ అని కరణం రంగనాథ్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ హాజీవాలి, యూనిట్ ఇన్ఛార్జ్ బాలా, టీడీపీ నాయకులు చంద్రశేఖర్, ఆదినారాయణ పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తగా పనిచేస్తున్నాను. కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ బాగా గుర్తింపు ఉంది. నాకు ఆరోగ్యం బాగలేనందువల్ల షుగర్ వల్ల కాలు తీసేసినారు. అందుకు గాను జాతీయ అధ్యక్షుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి కు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ షుగర్ వల్ల కాలు తీసేసినారు కాబట్టి నాకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎనభై ఐదు వేలు మంజూరు చేసినారు. అలాగే మన అర్బన్ ఎమ్మెల్యే ప్రసాద్ గారు ఆయన కృషితో ప్రభుత్వంతో మాట్లాడి నాకు ఈ అవకాశం కల్పించినారు. మంజూరు సిఎంఆర్ఎఫ్ మంజూరు చేసినారు. అలాగే స్థానిక నాయకుడు, మాజీ ఎంపీటీసీ, ప్రస్తుతం రాష్ట్ర కార్యదర్శి రాయల మురళి గారు ఈ సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్కు ఎమ్మెల్యే గారితో మాట్లాడి మనకు కార్యకర్తకు ఏదో ఒకటి చేయాలా, ఆయనకు ఏదన్నా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఆయన కూడా అహర్నిశలు కృషి చేశారు. ఆ తోటి మిత్రులు, కార్యకర్తలు కరణం జయప్రకాష్ యాదవ్ గారు స్టోర్ డీలరు మరియు మా యూనిట్ ఇన్ఛార్జు ఆయన, మరియు అలాగే ఏ నారాయణపురం పంచాయతీ ఎంపీటీసీ మూడు షేక్ హాజీవలి గారు, అలాగే గాండ్ల సంక్షేమ నగర కార్యదర్శి ఆదినారాయణ గారు, అలాగే చికెన్ సెంటర్ అసోసియేషన్ నగర కార్యదర్శి మాసులు చంద్రశేఖర్ గారు, వాళ్ళ అహర్నిశలు నా వెను వెంట ఉండి పోరాడి స్టోర్ డీలర్ కూడా వాళ్ళే చాలా ప్రోత్సహించి ఎమ్మెల్యే గారితో మాట్లాడి నాకు ఇవన్నీ సమకూర్చినారు. నా రేపు పొద్దున ఏదైనా కానీ తినడానికి చేయడానికి ఇవన్నీ వాళ్ళు నాకు చేదోడు వాదోడుగా ఉన్నారు. ఇప్పటికీ ప్రస్తుతం నా వెనువెంటే ఉంటున్నారు. సభ్యత్వ కార్యక్రమంలో అయితేనేమి ఏదైనా కానీ విషయంలో ఎన్నో విధాలుగా నాకు అన్ని రకాల సహకరించినారు.
మనకి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ అన్న కానీ కానీ మరి దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ కానీ చేదోడు వేదోడుగా ఉండి నారాయణపురం పంచాయత్ సోమనాథ్ నగర్లో అందరూ అహర్నిశలు కృషి చేస్తున్నామని గుర్తించి మమ్మల్ని ఉన్నత పదవుల్లో యూనిట్ ఇన్ఛార్జ్ నేను, సోమనాథ్ నగర్ ఇన్ఛార్జ్ ఎంపీటీసీ గారు ఆదినారాయణ, చంద్రశేఖరు, రంగా అందరూ కష్టపడి చేస్తున్నాం. సభ్యత్వాల్లో ముందంజలో టౌన్లోనే నారాయణపురం ముందంజలో ఉందని దానికి గర్విస్తున్నాము. అందరూ కలిసి యూనిట్ ఇన్ఛార్జ్ క్లస్టర్ యూనిట్ అందరూ కలిసి పని పనిచేస్తున్నాము. ఈ గుర్తింపు సదా మాకు ఉండాలని మేము కోరుతున్నాము.
మా తోటి మిత్రుడైన రంగనాథ్ గారు మా ఆరోగ్యం బాగులేనందువల్ల తన కొంచెం కాలు తీసేయడం జరిగింది. ఆయనకి మేము ఎల్లప్పుడూ సపోర్ట్, ఇప్పుడు కూడా సపోర్ట్ ఉంటాం, ముందు కూడా సపోర్ట్ ఉంటాము. కాకపోతే ఈయన కష్టాన్ని గుర్తించి ఈరోజు మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి గారు ఆయనకి జీవనోపాధి కోసం ఆయనకు ఒక స్టోర్ కేటాయించడం జరిగింది. దాని దాని గురించి నేను దగ్గుపాటి ప్రసాద్ అన్నగారికి నమస్కారం తెలుపుతున్నాను. అలాగే మేము సభ్యత్వాలు కూడా చేస్తూనే ఉన్నాము. ఇంకా ముందు ముందు ఇంకా సభ్యత్వాలు పెంచుకుంటూ పోతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.